N today news కి స్వాగతం.
నిన్న మన మాజీ వైసీపీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ నాయన గారు మరి మీటింగ్లో మాట్లాడుతూ, మీడియాతో మాట్లాడుతూ రైతులకు యూరియా అందట్లేదు, సొసైటీల ద్వారాగా యూరియా ఇవ్వట్లేదని చెప్పి మరి బంగారంతో యూరియాని పోల్చి మాట్లాడటం అది సరైన పద్ధతి కాదు. మరి సరైన పద్ధతిలో మాట్లాడాలని మరి మాజీ ఎమ్మెల్యే గారికి హెచ్చరిస్తున్నాము. అలాగే మామిడి రైతులు మరి నష్టపోయారని చెప్పి పం పండించుకున్న పంటకు గిట్టుబాటు ధర రాలేదని చెప్పేసి మరి ఏదేదో మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వంలో మరి మరి ఏం చేశారనేది రైతులకి, మామిడి పంట రైతులకి ఏం చేశారనేది మనందరికీ తెలుసు. అలాగే నూజివీడులో మామిడి పరిశోధన కేంద్రం ఉంటే మరి దాన్ని మూలపడేసి దానికి ఎలాంటి పురోగతి లేకుండా చేశారు. అలాగే మనం మన మంత్రి గారు పార్థసారథి గారు వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే మరి మామిడి మార్కెట్ పెట్టాలనే ఉద్దేశంతో మరి దాన్ని పావులు కదుపుకుంటూ దానికి కొంత నిధులు కూడా మంజూరు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మార్కెట్ పెట్టి రైతులకి అందరికీ ఆదుకోవడానికి దగ్గరలో మరి మామిడి రైతులందరికీ మరి గిట్టుబాటు ధర రావడానికి కూడా మరి మినిస్టర్ గారు చాలా కృషి చేస్తున్నారు. మరియు మన చాట్రాయి మండలంలో ఏడు సొసైటీలు ఉన్నాయి. ఏడు సొసైటీలో కూడా ఈ సంవత్సర కాలంలో ఖరీఫ్ పంటకి మరి తొమ్మిది వందల ఆరు మెట్రిక్ టన్నుల యూరియాని మరి సొసైటీల ద్వారా ఇచ్చారు. అదేవిధంగా ప్రైవేట్ షాపుల నుంచి ఆరు వందల యాభై మెట్రిక్ టన్నులు యూరియా ఈ వరి పంటకి ఇచ్చారు. మరి ఈ నిన్న మొన్న అట్లా మొత్తం కలిపి పదిహేను వందల అరవై ఐదు టన్నులు మెట్రిక్ టన్నులు ఈ వరి పంటకి ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. అలాగే మరి నిన్న ఈరోజు కూడా మరి కొన్ని సొసైటీల నుంచి యూరియా సరఫరా చేయడం జరిగింది. నిన్న మరి పోలవరం సన్నిబండి వచ్చేవాడికి ఇరవై ఇరవై ఐదు టన్నుల యూరియాని, మెట్రిక్ టన్నుల యూరియాని మరి సరఫరా రైతులకు సరఫరా చేయడం జరిగింది. అలాగే మరి ఈరోజు తుమ్మగూడెం తుమ్మగూడెం చిన్నంపేట సొసైటీ ద్వారా నుండి ఇరవై ఐదు పాయింట్ రెండు మెట్రిక్ టన్నుల యూరియాని రైతులకు అందించడం జరిగింది. మరి ఈ విధంగా మొత్తం ప్రైవేట్ షాపులకు వచ్చేవాడికి ఇరవై మెట్రిక్ టన్నుల యూరియాని మరి సరఫరా చేయడం ఈ రెండు రోజులలో జరిగింది. మొత్తం డెబ్బై యూని డెబ్బై మెట్రిక్ టన్నులు మరి రైతులకి అందించు అందించి మరి రైతులకి సకాలంలో మరి యూరియా అందిస్తున్నాం. మరి అలాగే సొసైటీల ద్వారా నిరంతరం మరి మరి యూరియా కొరత అనేది రాకోకుండా మరి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే మా వ్యవసాయ మినిస్టర్ గారు, అలాగే మన సీఎం ప్రీతి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మరి కేంద్ర ప్రభుత్వాన్ని మరి కూడా యూరియాకి రావడం కోసం ప్రయత్నించి మరి యూరియా కొరత లేకోకుండా చేస్తున్నారు. ఈ విధంగా మేము ఈ విధంగా ప్రభుత్వం చేస్తుంటే మన మాజీ మాజీ ఎమ్మెల్యే గారు ప్రతాప్ నాయుడు గారు సూక్తులు పలకటం ఆశ ఆశాస్పదంగా ఉంది. అలాగే ఇలాంటి రైతులను తప్పుదోవ పట్టిపోకుండా మరి తప్పుదోవ మాట తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉండాలని ఉండాలని మేము కోరుకుంటూ.
గౌరవ మాజీ శాసనసభ్యుల వారు, మీకు తెలియంది మేము చెప్పాల్సింది చెప్పాలనుకునేది ఏంటంటే, అకారణంగా అన్యాయంగా లేని అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టమని జగన్ గారు చెబితే తిట్టనందుకే సమర్థుడైన మా పార్థసారథి గారిని ప్రాధాన్యత ఇవ్వకుండా పక్కన పెట్టిన సంగతి మీరు గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. మీరు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు, నాది నూజివీడు అని గుండెలు బాదుకుంటారు. కానీ ఏం చేశారు మీరు నూజివీడికి? ఆ నూజివీడు వేపర్ ట్రీట్మెంట్ పనిచేయట్లేదని అంటున్నారు. ఆ వేపర్ ట్రీట్మెంట్ దానికోసం ఆరు కోట్ల రూపాయల ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషనరీ అది తీసుకొచ్చి ఇప్పటి వరకు దాన్ని ఏమన్నా ఉపయోగించారా మీరు? మామిడి రైతులకి గిట్టుబాటు రాలేదు, మామిడి రైతులను ఆదుకోవట్లేదు అని మీరు అంటున్నారు. చిత్తూరులో టన్నుకు ఆరు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంది తెలుగుదేశం ప్రభుత్వం కాదా? చంద్రబాబు నాయుడు గారు కాదా? అసలు వ్యవసాయాన్ని అధిక ప్రాధాన్యతనిచ్చి వ్యవసాయ పనిముట్లకు కానీ, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలకు కానీ, స్ప్రింక్లర్ వీటికి తుంపర సేద్యానికి కానీ తొంభై శాతం సబ్సిడీ ఇచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు జిల్లాకి వెళ్తే వెళ్ళనీయట్లేదు అని అంటున్నారు. అసలు ప్రజాస్వామ్యయుతంగా పనిచేసే ముఖ్యమంత్రుల్లో దేశంలోనే నెంబర్ వన్ స్థానం వస్తుంది మా చంద్రబాబు నాయుడు గారికి. మీరు ప్రతిపక్ష నాయకుడిని తిరగకుండా చేసిన చరిత్ర మీది. అమరావతిని భ్రమరావతి అని, అమరావతిలో ఏ బిల్డింగ్స్ లేవు అంటే చంద్రబాబు నాయుడు గారు బస్సు వేసుకొని వెళ్ళి నేను బిల్డింగ్స్ చూపిస్తా రమ్మంటే అక్కడ ఈ వైసీపీ కిరాయి గుండాలను పెట్టి ఆ బస్సుకి అద్దాలు పగలగొట్టించి రాళ్ళు వేయించి నిరసన చేసి బస్సు కదలకుండా చేస్తే సాక్షాత్తు డీజీపీతో మీరు మాట్లాడించిన మాటలేంటి? వాళ్ళకి ఈ పర్యటన ఇష్టం లేదు, ప్రజాస్వామ్యంలో వాళ్ళ ఇష్టం వాళ్ళది అని సాక్షాత్తు డీజీపీతో చెప్పించారు. మీరు మీరు విమర్శించడం ఇది పూర్తిగా ఖండిస్తున్నా ఉన్నాం మేము. మా మంత్రి గారి గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మీరు మాట్లాడిన మాటల్ని మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇకపోతే యూరియా గురించి మాట్లాడుతున్నారు. యూరియా అనేది వాళ్ళ దేశం మొత్తం మీద కూడా కొరత ఉంది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు కావలసినంత యూరియాని తెప్పిస్తా ఉన్నారు. ఇప్పుడే మా మండల పార్టీ అధ్యక్షులు వారు చెప్పినట్టు ఈ రోజు వరకు ఈరోజు సొసైటీల ద్వారా ఇచ్చినటువంటి ఇరవై ఐదు టన్నులతో సహా తొమ్మిది వందల ముప్పై టన్నుల యూరియాని సొసైటీల ద్వారా మేము పంపిణీ చేశాం. అదేవిధంగా బయట డీలర్స్ ద్వారా ఆరు వందల యాభై ఎనిమిది ఇవాళ ఎనిమిది టన్నులు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. దాంతో కలిపి ఆరు వందల యాభై ఎనిమిది టన్నుల యూరియాని మేము సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా నానో యూరియాని కూడా ప్రమోట్ చేస్తూ ఉన్నాం. మీరు అప్పుడప్పుడు నేను ఉనికిలో ఉన్నా అని అని అనిపించుకోవడానికి మా ఎమ్మెల్యే గారిని, మా మినిస్టర్ గారిని మీరు విమర్శించడం తగదు. ఇది మానుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకోసారి సమర్థుడైన మా మినిస్టర్ గారి గురించి మీరు మాట్లాడితే బాగోదు. ఈ నూజివీడు నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి సాధించబోతా ఉంది. మీరు ఇవాళ మామిడి రైతులకి ఆదుకోలేదు అని అంటున్నారు. అసలు మా మంత్రి గారు ఎమ్మెల్యేగా గెలిచిన డే వన్ నుండి నూజివీడులో మామిడి మార్కెట్ ఏర్పాటు చేయాలి, మామిడి రైతుకి గిట్టుబాటు ధర రావాలి, మామిడి సాగు లాభదాయకంగా ఉండాలని చెప్పి ఒక పక్క చర్యలు జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ కల్లా కూడా ఆ మార్కెట్ అందుబాటులోకి వస్తుంది. కాబట్టి మీరు ఈ చౌకబారు విమర్శలు మానుకోవాలని చెప్పి ప్రతాప్ అప్పారావు గారిని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్న జరిగినటువంటి వైసీపీ భ్రమల్లో ఉండి ఏదో ఈ రాష్ట్ర ప్రజలకి అవాస్తవాలు ప్రచారం చేయడం ద్వారా మనం ఏదో ప్రజల్లో లబ్ధి పొందుదామనేటువంటి కుట్రపూరితమైనటువంటి చర్యల ద్వారా రైతుల్లో అపోహలు సృష్టించి ఈ రాష్ట్రంలో అస్థిర పరిస్థితులు సృష్టించాలనేటువంటి ఒక దుర్బుద్ధితో చేసినటువంటి కార్యక్రమం రైతు పోరుబాట. నూజివీడు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, ఇంకా ఆయనకి శాసనసభ్యుడు అయ్యేటువంటి అర్హత లేదని నేను అయితే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే సమర్థుడు, బీసీ ముద్దుబిడ్డ, ఈ నూజివీడికి ప్రజలు ఏవైతే ఏవైతే రాజకీయ లక్షణాలు కావాలని కోరుకుంటారో అట్లాంటి రాజకీయ లక్షణాలు ఉన్నటువంటి పార్థసారథి గారు వచ్చిన తర్వాత ఇంకా ఎవరైనా సరే ఇక్కడ శాసనసభ్యుడు అవ్వాలని కోరుకోవటం భ్రమేనని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ప్రభుత్వం మీద చేస్తున్నటువంటి విమర్శలు మీరు ఒకసారి ఆలోచన చేయండి. యూరియాకి ఒత్తిడి ఉన్నమాట వాస్తవం, కానీ కొరత మాత్రం లేదు. కేంద్ర ప్రభుత్వం పదిహేను శాతం యూరియా వినియోగాన్ని తగ్గించాలని, నానో యూరియాని పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా కొంత ఒత్తిడి వచ్చినటువంటి మాట వాస్తవం. కానీ చంద్రబాబు నాయుడు గారు సమర్థతతో, ఆయన ఉన్నటువంటి పలుకుబడితో కేంద్రం నుంచి యాభై వేల టన్నులు అదనంగా సాధించినటువంటి విషయాన్ని మీరు బహుశా పేపర్లో చదివే అలవాటు, టీవీలు చూసే అలవాటు లేదనుకుంటా, చెప్పుడు మాటలు వినటం తప్ప వాస్తవాలు మీకు తెలియదు అనుకుంటా, అందుకనే మీరు తెలుసుకోలేకపోయారు.
మీరు తెలుసుకోండి, రైతాంగంతో మాట్లాడండి, మీరు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకొని మీరు కార్యక్రమాలు చేస్తే విజయవంతం అయితే తప్ప మీరు ఫేక్ ప్రచారాలు చేస్తే మాత్రం విజయవంతం అవ్వని. అంతేకాకుండా మీరు మాట్లాడుతున్నటువంటి రైతు సమస్యలు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎలా పరిష్కరిస్తుందనేది ఈ పదిహేను పదహారు నెలల కాలంలో మీకు అర్థమయ్యే ఉండాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ధాన్యం కొనుగోలు చేసి మీరు పెట్టినటువంటి ఇబ్బందులు అప్పుడే మీరు మర్చిపోయారా, కానీ రైతులు మర్చిపోలేదని చెప్పి తెలియజేసుకుంటూ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు గిట్టుబాటు ధర ఉంటే పన్నెండు వందలకు కూడా జగన్ ప్రభుత్వంలో మీ శాసనసభ్యత్వం కాలంలో కొన్నటువంటి దిక్కుమాలిన పరిస్థితులు రైతులు చూసి అనుభవించున్నారు, ఇంకా మర్చిపోలేదని. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధరకి ఇరవై నాలుగు గంటల్లో రైతు రైతుల అకౌంట్లో వేసి శబాష్ అని చెప్పి రైతాంగం చేత అనిపించుకున్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారు అక్కడ మీరు మాట్లాడేటువంటి వాస్తవ విరుద్ధమైనటువంటి మాటలు ఎక్కడో బేరీజు వేసుకోవాలని. అంతేకాకుండా ఎంతో చాకచక్యంగా, ఎంతో ఓర్పుతో, ఎంతో నేర్పుతో, అనుభవంతో ప్రజల సాధక బాధలు తెలుసుకొని అభివృద్ధి వైపు పయనిస్తూ ఈ నూజివీడు నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీసుకెళ్తున్నటువంటి ఈ నూజివీడు శాసనసభ్యులు మంత్రి పార్థసారథి గారి మీద మీరు ఈర్ష్యాద్వేషాలతో మాట్లాడటం మంచి పద్ధతి కాదని, మీరు ఆయనకి ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని అభినందించాల్సింది పోయి మీరు విమర్శించడం అనేది మీ యొక్క కొరత బుద్ధికి నిదర్శనమని, ఇకనైనా సరే వాస్తవ పరిస్థితులు తెలియజేస్తూ తెలియజేస్తూ ప్రజల్లో తిరిగితేనే తప్ప లేకపోతే మీకు మనుగడ కూడా ఉండదని, వైసీపీ ఇంకా అధికారంలోకి రాష్ట్రంలో రావటం కానీ ఈ నూజివీడు నియోజకవర్గంలో మీరు గెలవటం కానీ జరగదని, నూజివీడు నాది నాది అన్న మిమ్మల్ని నూజివీడు ప్రజలు తిరస్కరించారు కాబట్టి ఈ నూజివీడు మాది, తెలుగుదేశాన్ని అని చెప్పి మేము సగర్వంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.